భారతదేశం కానీ కాంగ్రెస్ కానీ అందరూ కూడా చాలా దుఃఖ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడి ఈ పొద్దు కాంగ్రెస్ పార్టీ భారతదేశం కోల్పోయింది. చాలా బాధాకరమైన విషయం. అయితే మన్మోహన్ సింగ్ గారు ఈ భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు చేశారు, ఎంతో మంచి పనులు చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చారు. అయితే 2024 నుండి 2013 వరకు మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నారు. ఆ లోపల ఆ యొక్క సమయంలో ఎంతో పేరు కాంగ్రెస్ పార్టీకి భారతదేశం చేసిన వ్యక్తిని పొద్దు కోల్పోవడం చాలా దారుణము. మనము చాలా దుఃఖిస్తుంది కాంగ్రెస్ పార్టీ అయితే అందరూ కూడా. మరి కాంగ్రెస్ పార్టీ బాగుపడాలన్నా, భారతదేశం బాగుపడాలన్నా అటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని అయితే ఆయన కూడా ఇటువంటి పనులు చేసేవాడు. బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకొచ్చాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క జేజి గారు, వాళ్ళ యొక్క తాతగారు రాసిన రాజ్యాంగం పట్ల ఎంతో ఆయనకు గౌరవం ఉంది కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఎవరు వెనుకబడి ఉన్నారు అని చెప్పి ఆయనకు మొత్తం తెలుసు. అందుకనే ఆయన కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కూడా జోడో యాత్ర చేసి, ఆ జోడో యాత్ర భావము, దాని లక్ష్యము ఒకటే, అందరినీ కలపాలి, అందరినీ కలిపి ఈ భారతదేశంలో ఒకరిగా జీవించాలి, అన్ని మనసులు కలపాలనేదే ఆయన ఆ కాలంలో చలికి ఎంతో కష్టపడి దాదాపు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు నడిచాడు. అటువంటి వ్యక్తి త్వరలోనే ప్రధాని కాబోతున్నాడు ఈ దేశానికి. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ప్రజలందరికీ మొత్తం అందరికీ కూడా మంచి రోజులు వస్తాయని ఈ సభ అనుకుంటా. అంతేకాకుండా ఈరోజు చాలా దుఃఖంలో కాంగ్రెస్ పార్టీ మునుగుతున్నది. ఎందుకంటే మహా మంచి నాయకుడు, మహానాయకుడు కోల్పోయాం కాబట్టి చాలా బాధాకరంగా ఉన్నది.